రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్సైజ్ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు గత ప్రభుత్వంలో ప్రభుత్వమే వైన్ షాపులు నడిపి వాళ్ళకి శాలరీలు ఇచ్చి ప్రభుత్వం ఆదాయం చూపించి దాని ద్వారా సంక్షేమానికి నిధులు ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 17 నెలలు పూర్తయింది. బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గల్లీ గల్లీలో ఈరోజు కల్తీ మద్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి పిల్లలు, విద్యార్థులు పాఠశాలకు రావాలంటే వచ్చే పరిస్థితి లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నకిలీ మద్యాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో మహిళలైతేనేమి, విద్యార్థులైతేనేమి, ప్రజలైతేనేమి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రావడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ మద్యాన్ని ఏరులై పారుతూ ఉంది. ఈరోజు మొలకల చెరువు, అదేవిధంగా గుంటూరు, అదేవిధంగా నరసరావుపేట, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెన్లలో స్వచ్ఛందంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి కల్తీ మద్యాన్ని బయటపడిన తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు వైసీపీ జపం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మంచి చేస్తే వైసీపీ నుంచి టీడీపీ లేకపోతే వాళ్ళు మంచి చేసినారని చెప్పుడు. అదేవిధంగా ఈ విధంగా ఈరోజు మంచి చెడ్డ జరిగింది కాబట్టి ఈరోజు వైసీపీ నుంచి వచ్చి ఈ రాష్ట్రంలో టీడీపీ చెడ్డ పేరు తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి జపం చేసుకుంటూ ఈరోజు చంద్రబాబు వైసీపీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నకిలీ మద్యం మీద ఎక్సైజ్ శాఖ వారికి వినతి పత్రం సమర్పించి నిరసన తెలియజేయమన్నారు. మక్బుల్ అన్న ఆదేశాల మేరకు మన కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మక్బుల్ అన్న ఆదేశాల మేరకు కదిరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టినాము. ముఖ్యంగా మొలకల చెరువులో ఇక్కడ చూపిస్తున్న వ్యక్తి జయచంద్రారెడ్డి, టీడీపీ టికెట్ మీద నిలబడి ఓడిపోయిన వ్యక్తి. ఈయన ఎక్కడో ఆఫ్రికాలో అంగోలా, జాంబియా, సౌత్ ఆఫ్రికా కంట్రీస్లో ఈయనకు స్పిరిట్తో లిక్కర్ తయారు చేసే కేంద్రాలు, కంపెనీలు ఉన్నాయి ఇతనికి. ఇతనికి టికెట్ ఇవ్వడం పర్పస్ ఏమంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ రేట్లతో మద్యం అమ్ముతున్నారు, మేము మద్యం రేట్లు తగ్గించి అప్పుడు అమ్మ ఒడి నాయనకు బుడ్డి అన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? అమ్మ ఒడి మేము డబ్బులు ఇచ్చేది, నాయన మందు తాగుతున్నాడు, ఎక్కువ రేట్లకు అమ్ముతాండారు, 200 రూపాయలు క్వార్టర్ అమ్ముతాండారు, మేము 99 రూపాయలకు ఒరిజినల్ మద్యం ఇస్తామన్నారు. ఈ వ్యక్తికి ముందుగానే కాంట్రాక్ట్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జయచంద్రారెడ్డి అనే వ్యక్తితో కాంట్రాక్ట్ చేసుకొని నీకు తంబళ్ళపల్లి టికెట్ ఇస్తాము, తర్వాత టికెట్ తీసుకున్న తర్వాత నువ్వు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇట్లా స్టేట్ మొత్తం అంతా నీకున్న అనుభవంతో నువ్వు ఇన్ని కంట్రీస్లో మద్యం సప్లై చేస్తున్నావు, కంపెనీస్ ఉన్నాయి నీకు, మన నారావారి బ్రాండ్స్ను అంతలక్కలా మొత్తం స్టేట్ వైడ్ అంతా మనం బిజినెస్ చేయాలా. ఇంతకుముందు సర్కారు, మీకు ఒక విషయం, ఇంతకుముందు సర్కారు మద్యం దుకాణాలు నిర్వహిస్తున్నాయి, ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇచ్చినారు. సర్కారు వారికైతే లెక్కసరాలు చెప్పల్లా, మనమే షాపులు మన వాళ్ళకి ఇచ్చినామనుకో ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడగరు కదా. సప్లై చేసేది మన మద్యం, మనం బిజినెస్ చేసుకునే దానికి అనువుగా ఉంటుందనే కారణంతో నకిలీ మద్యాన్ని సప్లై చేసే వ్యక్తికి టికెట్ ఇచ్చి ఇతనికి ఎక్సైజ్ శాఖ కూడా ఇవ్వాలనే ప్రపోజల్ ఉన్నది. ఎందుకంటే లైసెన్స్ ఇస్తే కాంట్రాక్టర్కి లైసెన్స్ ఇచ్చినట్టు జయచంద్రారెడ్డికి లైసెన్స్ ఇచ్చి ఇది చేయాలన్నారు. మొన్న మేము చూసినాం ఫేస్బుక్లో ఏమైనా పెట్టినారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషికి ఎందుకు ఇచ్చినావయ్యా నువ్వు తంబలపల్లి టికెట్? ఈ సభాముఖంగా అడుగుతాం, నువ్వు ముందుగానే కాంట్రాక్ట్ చేసుకొని ఫోటో మార్పింగులతో మా పెద్దిరెడ్డి కుటుంబాన్ని బజారుకి ఈడ్చే ప్రయత్నం చేసి అంత సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉండదని సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ దానికంతా చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలని మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా మనం ఈరోజు మాజీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నకిలీ మద్యమం గురించి ఈరోజు మనము ఇక్కడ నిరసన కార్యక్రమం కదిరి నియోజకవర్గము ఎక్సైజ్ స్టేషన్ కాడ మనము పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమం చేయడానికి ఇక్కడ ఇచ్చేసి రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడ చూసినా పల్లెల్లో కానీ బెల్ట్ షాపుల్లో ఎక్కడ చూసినా టౌన్లో కానీ వార్డులో కానీ ఏ గ్రామంలో చూసినా మద్యం ఏరిలై పారుతుంది. ఈ విధంగా మనం ఉదాహరణకు మనం ఆలోచిస్తే ఈరోజు దగ్గరలోనే మన తనకల్లు మండలము నియర్లో ములకల్చెరువులో పెద్ద దందా జరుగుతుంది. కదిరి తమ్మలపల్లి ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు ఒక పెద్ద ఇంతవరకు అరెస్ట్ చేయడం లేదు. ఎందుకు అతను అరెస్ట్ చేయడం లేదు? ఆ రోజు ఏదో నకిలీ ఊరికైనా అనవసరంగా ఒక అభూత కల్పన కల్పించి పార్లమెంటు గౌరవనీయులైన మన మిథున్ రెడ్డి సార్ని కానీ ఏ ఆధారం లేకుండా అరెస్ట్ చేసినారు. ఈరోజు ఇట్లా ఇంత పబ్లిక్గా కూడా దొరికినా కానీ స్పిరిట్ అనేక టన్నుల ప్రకారం స్పిరిట్ దొరికింది. ఈ విధంగా ప్రజలతో చెలగాట ఆడడము మంచిది కాదని చెప్పి వెంటనే జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మేము మీకందరికీ విన్నవించుకుంటున్నాను. ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కదిరి ఎక్సైజ్ సిఐ గారికి వినతి పత్రం ఈ మద్యం గురించి, మద్యం ద్వారా జరుగుతున్నటువంటి నష్ట కష్టాల గురించి వాళ్ళకి తెలియపరుస్తూ ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంలో భాగంగా ఏదైతే నకిలీ మద్యం ఏరులై పారుతుందో ఈ నకిలీ మద్యాన్ని అరికట్టవలసినటువంటి ఆవశ్యకత ప్రభుత్వంపై ఉందని చెప్పేసి తెలియపరుస్తూ, అలాగే బెల్ట్ షాపులు కూడా విచ్చలవిడిగా ప్రజల్లో గ్రామాల్లో విచ్చలవిడిగా ఏర్పాటు చేసుకున్నాం. ఒక 4000 మంది ఉన్నటువంటి జనాలకు దాదాపుగా 1 లక్ష నుండి 9 లక్షల వరకు ఈ బెల్ట్ షాపుకు సంబంధించినటువంటి వ్యాపారం జరుగుతుంది అని చెప్పేసి అంటే అప్పుడే అర్థమవుతుంది మీకు. ఒక వ్యక్తి ఒక బెల్ట్ షాప్ పైన 9 లక్షలు స్పెండ్ చేస్తున్నాడంటే అది ఒరిజినల్ మద్యం అమ్ముతున్నాడా లేకపోతే నకిలీ మద్యం అమ్ముతున్నాడా, అది ప్రజలే ఆలోచన చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అది. తర్వాత దీని మూలకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్స్ చేస్తున్నాం. ఏమంటే ఈ నకిలీ మద్యంపై వెంటనే సిబిఐ దర్యాప్తును ప్రభుత్వం ఏర్పాటు చేయాలని. ఈ మధ్యనే మనం చూసాం, తనకల్లులో ఒక కుటీర పరిశ్రమలాగా నకిలీ మద్యం అన్నటువంటి దొరకడం, ఆ నకిలీ మద్యం ఉన్నటువంటి బిహైండ్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా, వాళ్ళే కాకుండా వాళ్ళ వెనక ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా శిక్ష పడేటట్లుగా చట్ట ప్రకారం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మేము ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను కోరుతున్నాం. తర్వాత ఎక్కడైతే పర్మిట్లు లేకోకుండా, తర్వాత అనధికారికంగా ఎక్కడైతే ఈ మద్యాన్ని అమ్ముతున్నారో, నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారో వాటిపైన విస్తృతమైనటువంటి తనిఖీలు చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పేసి చేస్తున్నాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తీసుకుంటే అది మద్యపాన నిషేధ రూపంలో విపరీతమైనటువంటి ధరలు పెంచుకుంటూ పోవడం, తదనంతరం గవర్నమెంటే మద్యం షాపులు అమ్మేటట్టుగా ఏర్పాటు చేయడం, ఎక్కడ కానీ బెల్ట్ షాపులు కానీ తదితరాలు ఏవి కూడా లేకోకుండా ప్రజల ప్రాణాలు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకోకుండా మంచి మద్యాన్ని కూడా సరఫరా చేయడం జరిగితే, ఈ కూటమి ప్రభుత్వం రానిచ్చి మొత్తంగా మద్యం విధి విధానాలను తీసేసి టోటల్గా ఈ పర్మిట్లను ఇవ్వడం, అనధికార పర్మిట్ల ద్వారా కూడా చాలా చేసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఇంతే కాకుండా ఎవరైతే కల్తీ మద్యం ద్వారా తాగి చనిపోయి ఈ స్పిరిట్ వల్ల తర్వాత తదితర రసాలను వదల చేసినటువంటి కల్తీ మద్యం తాగి ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలను గుర్తించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత వైన్ షాపుల్లో కూడా కేటాయింపుల్లో కూడా అనేక అక్రమాలు జరిగినాయి. ఈ అక్రమాలపైన కూడా ప్రభుత్వం చర్య తీసుకునేసేసి అక్రమాలను కూడా బయట పెట్టాలని చెప్పేసి చూస్తున్నాం. తర్వాత మద్యం షాపులను ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రభుత్వమే నడిపే విధంగా ఏర్పాటు చేసిందో అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రైవేటు వ్యక్తులకు మద్యం షాప్, బెల్ట్ షాపులు ఎండా ఇవ్వకోకుండా ప్రభుత్వమే వాటిని మంచి సురక్షితమైనటువంటి మద్యాన్ని సరఫరా చేసేసి ఆ మద్యం ఇవ్వాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత బడుల దగ్గర, గుడుల దగ్గర, పబ్లిక్ ప్లేసుల్లో కూడా ఈ మద్యం విచ్చలవిడిగా అమ్మడం కూడా జరుగుతుంది. వాటన్నింటిని కూడా నిషేధించాల్సిందిగా కోరుకుంటూ మక్బుల్ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఇంత <coughs> మహిళామణులు, తర్వాత వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా వచ్చేసి కదిరి ఎక్సైజ్ సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఈ మా యొక్క డిమాండ్స్ను ప్రభుత్వానికి పంపించి మ్యాక్సిమం ఎంత వీలైతే అంత త్వరగా మా డిమాండ్స్ను నెరవేర్చవలసిందిగా కోరుచున్నాం. జై జగన్.